నారాయణ. తిరుప్పావై మూడో రోజు పాసురం. உங்கு இலகளந்தன உத்தமன் பேர்பாடி நாங்கெல்லாம் பாவை குச்சாத்தி நீராடினாம். திங்கன்னி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்குவளை போதில் பொறிவன் கண்படுப்ப தேங்காதே புக்கெறிந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளம் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోరెంబావై. భావం ఏమనగా, వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషము అయినా దీన్ని చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలి చక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకి మూడు లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్యచరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్ష అసలు కలగనే కలగదట. నెలకు 3 వర్షాలు కురుస్తాయంట. పంటలన్నీ త్రివిక్రముని వల్లే ఆకాశమంత ఎత్తుకెదిగి ఫలిస్తాయట. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళి పడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఈ నీటిలో విరిసిన కలువలు చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గోలి మత్తుగా నిద్రిస్తాయట. ఇవన్నీ సమృద్ధికే సంకేతాలు. ఇక పాలు పిదుక గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండినట్లు క్షీరధారలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయట. ఇలా తరగని మహదా ఐశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సఖులందరినీ పిలుస్తుంది గోదా అమ్మ. ఆండాళ్ తిరువడిగలే శరణం.